ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. రైల్వే డిపార్ట్మెంట్ నుంచి మనకు సెక్షన్ కంట్రోలర్ ఆఫీసర్ ఉద్యోగాలు అయితే మనకి ఇక్కడ విడుదల కావడం జరిగింది. మీకు తెలుగులోని రాత పరీక్ష ఉంటుంది. జస్ట్ మీ దగ్గర ఎనీ డిగ్రీ అర్హత ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకొని స్టార్టింగ్ శాలరీ బేసిక్ పే చెప్తాను. దాని తర్వాత ఏంటంటే అన్నీ కూడా కలిపి అరవై ఐదు వేలు డెబ్బై ఐదు వేల పైన మీకు వస్తుంది. పర్మనెంట్ ఉద్యోగం వస్తుంది, అది కూడా మన సొంత రాష్ట్రంలోనే. సూపర్ అంటే సూపర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. జస్ట్ మీరు అప్లై చేసుకొని ఇందులో ప్రిపేర్ అయినట్లయితే మన తెలుగు వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అనేది వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ దగ్గర ఎన్ని డిగ్రీ కంప్లీట్ చేసినా మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్లో కానీ ఎవరున్నా వాళ్ళు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే సెక్షన్ కంట్రోలర్గా మనకి ఇక్కడ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఇందులో చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఇందులో మీరు కానీ చూసుకున్నట్లయితే ఒక ఆఫీస్లో కూర్చొని ఎక్కడ కూడా పోవడం అవసరం లేదు, జస్ట్ కంట్రోల్ చేస్తే సరిపోతుంది. అన్ని డీటెయిల్ కూడా వాళ్ళే మీకు ట్రైనింగ్ ఇస్తారు. మనకు ఆల్రెడీ అప్లికేషన్ సంబంధించి ఇరవై మూడో తేదీన షార్ట్ నోటిఫికేషన్ వచ్చింది. ఈ రోజు నుంచి మీకు అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగిందండి. అంటే నైట్ మనకు అప్డేట్ ఇచ్చారు. ఈ రోజు నుంచి మీకు అప్లికేషన్ అనేది పదహైదు నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ పద్నాలుగు వరకు అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కంప్యూటరైజ్డ్ ఎగ్జామ్ అనేది మనకు ఉంటుందని తెలియజేస్తున్నారు. దాని నుంచి ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇస్తారు. ఆ తర్వాత ఇక్కడ మీకు ఇంటిమేషన్ లాస్ట్ టైం మనకు చూసుకున్నట్లయితే పేమెంట్ అనేది పదహారు లోపల ఇక్కడ మీరు చేసుకోవాలని తెలియజేస్తున్నారండి. ఓకే, ఇందులో అప్లై కానీ చేసుకున్నట్లయితే మనకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి కౌంట్ అనేది చేస్తారు. ఇరవై నుంచి ముప్పై మూడు మధ్యలో మీ ఏజ్ అనేది కలిగి ఉండాలి. టోటల్గా ఇక్కడ లెవెల్ సిక్స్లో మీకు శాలరీ ఇస్తారండి. ఓన్లీ ఇది బేసిక్ పే మాత్రమే. లెవెల్ సిక్స్లో thirty five thousand four hundred ఇది బేసిక్ పే ఉంటుంది. మనకు ఇంటిమేటెడ్ చెక్ చేసుకోవచ్చు. అంటే సెక్షన్ మనకేంటంటే కంట్రోలర్గా జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇరవై నుంచి ఇరవై మూడు మధ్యలో మీ ఏజ్ అనేది కలిగి ఉండాలి. అలానే ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇచ్చారు. మూడు వందల అరవై ఎనిమిది పోస్టులు అయితే ఇక్కడ మీకు టోటల్ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. ఇందులో మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే జనరల్ పర్సన్స్కి ఈ మధ్యలో మీరు జన్మించి ఉండాలి. అలానే ఓబీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, అలానే మనకు ఇక్కడ కేటగిరీ వైజ్ కూడా ఇవ్వడం జరిగింది. అలానే ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి ఓబీసీ వాళ్ళకి ప్లస్ త్రీ ఇయర్స్, అలానే ఎస్సీ వాళ్ళకి ప్లస్ మనకు చూసుకున్నట్లయితే ఫైవ్ ఇయర్స్ అనేది ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది ఇచ్చారు. అంటే మీకు ముప్పై ఇక్కడ చెక్ చేసుకున్నట్లయితే ఇరవై నుంచి అలానే ఇరవై మూడు చెప్పారు కదా, ప్లస్ త్రీ ఇయర్స్ ఓబీసీ వాళ్ళకి, ప్లస్ ఫైవ్ ఇయర్స్ అనేది ఎస్సీ వాళ్ళకి. అలానే ఇక్కడ మనకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి ఇచ్చారు. అలానే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అప్లై అనేది చేసుకుని ఇందులో అప్లికేషన్ ఫీజు అనేది ఇక్కడ ఫీమేల్స్కి, ట్రాన్స్లేషన్కి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ అనేది మనకి ఇక్కడ తీసుకుంటున్నారండి. అలానే మిగిలినటువంటి అన్ని క్యాండిడేట్స్ కూడా ఇక్కడ మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఇక్కడ మనకు అప్లికేషన్ ఫీజు అనేది తీసుకుంటున్నారు. ఇక్కడ మీరు చెప్పాను చూడండి, ఎనీ గ్రాడ్యుయేట్లు ఎనీ డిసిప్లిన్లో చేస్తున్న అభ్యర్థులు కూడా ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అడగలేదండి. అంటే ఎక్స్ట్రా ఎక్స్పీరియన్స్ కానీ ఆ తర్వాత సర్టిఫికేట్ కావాలనేసి ఏమీ అడగడం లేదు. జస్ట్ మీ దగ్గర గ్రాడ్యుయేట్ డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈక్వల్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. చాలా బంపర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో అప్లై కానీ చేసుకున్నట్లయితే మీకు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, తెలుగులోనే రాత పరీక్ష అనేది ఉంటుందండి. థర్టీన్ మనకు మనకి ఏంటంటే ఇండియన్ లాంగ్వేజెస్లో కూడా మీకు ఇక్కడ క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది. మీరు తెలుగు అలానే ఇంగ్లీష్ అనేది ఇక్కడ మీరు చాయిస్ అనేది చేసుకోవచ్చు. చాలా మంచి అప్డేట్ తెరవడం జరిగింది. ఇందులో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు, మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఫైనల్గా ఇక్కడ మీకు జాబ్ అనేది ఇస్తారండి. అంటే ఐ కూడా చెక్ చేయడం జరుగుతుంది. సిక్స్ బై సిక్స్ అనేది మీకు ఉండాలి, సైట్ అనేది ఉండకూడదు, ఎందుకంటే ఇందులో చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది కాబట్టి. అయితే దీనికి సంబంధించి రాత పరీక్ష అవన్నీ ప్రిపేర్ కావాలనుకున్న వాళ్ళు మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్ ఇస్తున్నాను, అక్కడ నుంచి జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ మీకు సెండ్ చేస్తుంటానండి. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు ఎలా సెర్చ్ చేసుకోవాలని చెప్తాను. అలానే నోటిఫికేషన్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి మీరు కానీ చూసుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఫుల్ పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. అక్కడ నుంచి డైరెక్ట్గా మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు గూగుల్ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, గూగుల్ నుంచి మీరు కానీ చెక్ చేసుకున్నట్లయితే గూగుల్లో వెళ్ళండి, అందులో తెలుగు జాబ్స్ పాయింట్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన టాప్లో Telugu job point dot com అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన అఫీషియల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. ఇక్కడే మీకు లేటెస్ట్గా hundred percent genuine job update అనేది పొందుతారు. మీరు ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి, ఆ నోటిఫికేషన్ ఇక్కడ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసి మీరు రీడౌట్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా మనకు గ్రామీణ స్టేట్ బ్యాంక్లో కూడా అడ్మిట్ కార్డ్ అనేది రిలీజ్ కావడం జరిగింది. దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అలానే మనకు ఒక పరిశోధన కేంద్రంలో మనకు జూనియర్ అసిస్టెంట్, అలానే ల్యాబ్ అసిస్టెంట్, అటెండర్ ఉద్యోగాలు రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. పంచాయతీ రాజులో కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఆ తర్వాత విద్యాశాఖలో కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఆ తర్వాత మనకు ప్రైమరీ స్కూల్స్లో కూడా ఉద్యోగ సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఇంటెలిజెన్స్ బ్యూరోలో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలానే అంతరిక్ష పరిశోధన కేంద్రంలో కూడా అసిస్టెంట్ ఉద్యోగాలు వచ్చాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఇలా ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. ఒకసారి వెళ్ళండి, విజిట్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. అలానే ఫ్రెండ్స్, ఏదైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో ఆ నోటిఫికేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే మీకు ఏమంటే నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడే మీకు మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంటుంది. తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన ఫుల్ పీడిఎఫ్ అంటే దీనికి సంబంధించిన పూర్తిగా మీకు ఇక్కడ తెలుగులోనే ఇచ్చాను. అన్ని కూడా ఇక్కడ మీరు షార్ట్ కట్లో కూడా ఇచ్చాను. ఎప్పుడు ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఆ తర్వాత అర్హత ఏముండాలి, ఎన్ని పోస్టులు, ఏజ్ లిమిట్స్ ఏంటి, పోస్ట్ నేమ్ ఏంటి, అలానే ఎక్కడి నుంచి మీకు రిలీజ్ అనేది అవ్వడం జరిగింది, అన్ని డీటెయిల్స్ అనేది కూడా ఇక్కడ ఇచ్చాను. అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ చేసుకున్న తర్వాత అర్హులైతే మాత్రం ఈ రోజు నుంచి ఇక్కడ అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగిందండి. ఇక్కడ మీకు పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేశాను. టోటల్గా ఫిఫ్టీ సెవెన్ పేజెస్ అనేది ఇక్కడ మీకు ఉంటుంది. అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కటి కూడా హండ్రెడ్ పర్సెంట్ అనేది ఇక్కడ మీకు ఉంటుంది. ఓకే, అలానే ఇక్కడ పూర్తిగా చదివిన తర్వాత మీకు నోటిఫికేషన్ పూర్తిగా చదివిన తర్వాత మీరు కానీ కిందికి వచ్చినట్లయితే మీకు ఇక్కడ అప్లై లింక్ అనేది ఉంటుందండి. ఓకే, ఫిఫ్టీ సెవెన్ పేజెస్ ఇక్కడ మీరు చదివిన తర్వాత మీరు కానీ కిందికి వచ్చినట్లయితే ఇక్కడ మీకు అప్లై లింక్ అనేది ఉంటుంది. అక్కడ నుంచి మీరు పూర్తిగా రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. కిందికి రండి. అలానే కిందికి వచ్చినా ఇక్కడ ఇక్కడ మీకు అప్లై లింక్ అనేది ఉంటుంది. ఇలా కిందకి వచ్చినట్లయితే ఇక్కడ మీకు అప్లై లింక్ నోటిఫికేషన్ ఉంటుంది. ఇక్కడ పూర్తిగా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you so much. Video last చూసినందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అన్ని లింక్స్ ఎక్కడ ఉన్నా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి.